ఏపీలో ఇవాళ చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ పర్యటనలో చోటు చేసుకుంటున్న పరిణామాలపై మంత్రులు ఫైర్ అయ్యారు. జగన్ టూర్ సందర్భంగా వైసీపీ నేతలు రెచ్చిపోవడం, జనం భారీగా మార్కెట్ యార్డులోకి తీసుకురావడం, మామిడి పండ్లను రోడ్లపైకి తెచ్చి పారబోయడం వంటి చర్యలపై మంత్రులు అచ్చెన్నాయుడు, అనగాని సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు జగన్ బంగారుపాళ్యం టూర్ను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సినిమా సెట్టింగ్ గా అభివర్ణించారు. లేని సమస్యను సృష్టించేందుకు జగన్ పర్యటన జరిగిందన్నారు. అన్నమయ్య జిల్లాలో తొంభై తొమ్మిది శాతం మామిడి కొనుగోళ్లు పూర్తయ్యాయని తెలిపారు. పరిష్కారం కోసం కాదు, ప్రచారం కోసమే వాళ్ళ ఆరాటమని ఆరోపించారు. జన సమీకరణ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారని వైసీపీ నేతలపై ఆయన మండిపడ్డారు. బంగారుపాళ్యంలో రోడ్డు మీద పార్టీ నేతలతో మామిడికాయలు పారబోసినందుకు వ్యవహారంపై వాస్తవాల్ని ఆయన వెల్లడించారు. ముందస్తు వ్యూహంలో భాగంగా ఐదు ట్రాక్టర్లను సిద్ధం చేసుకుని జగన్ రాగానే వైసీపీ కార్యకర్తలు రోడ్డుపై పంటలను పారబోశారన్నారు. మామిడికాయలు తెచ్చిన ఐదు ట్రాక్టర్లు ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకున్నట్టు నిర్ధారించారు. వీటి రిజిస్ట్రేషన్ నంబర్లు గుర్తించామన్నారు. ఈ ట్రాక్టర్లలో వైసీపీ వారికి చెందిన వారి ద్వారా కాయలు తరలింపు, పారబోతలు చేశారన్నారు. మామిడికాయలు ఎవరి దగ్గర నుంచి వచ్చాయి, ఎవరు తెచ్చారు అనే వివరాలు ఆయన వెల్లడించారు.